హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి రోజున్నరండి. రోజున్నరకైతే ఇక్కడ దేవుడిని అయితే కొంతమంది నిమగ్నం చేసేస్తారు, కొంతమంది కోరుకుంటారండి. ఐదు సంవత్సరాలని, ఏడు సంవత్సరాలని, తొమ్మిది సంవత్సరాలని చెప్పాను కదండి. వీళ్ళు ఫస్ట్ లాస్ట్ ఇయర్ అయితేనే అన్ని డేస్ ఉంచుకుంటారు, మిగతా రోజులన్నీ రోజున్నరకైతే మీకు నిమగ్నం చేసేస్తారు. వాళ్ళ మొక్కును బట్టి మొక్కును బట్టి వాళ్ళైతే నిలబెట్టుకుంటారండి. ఇలా అయితే రోజున్నరంటండి. అంతే రోజున్నరకైతే నిమగ్నం చేసేస్తున్నారు. దానికోసం అయితే పూజకైతే ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట. వాళ్ళు మాకు ఫోన్ చేసి రమ్మంటే ఇంకా మా పిల్లల్ని తీసుకుని నేనైతే బయలుదేరుతున్నాను. ఇది మా లిఫ్ట్లో. పిల్లలైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళకి ఇష్టం అన్నమాట ఇలాగా తిరుగుతాము. దే ఇంకా వినాయకుడు అయితే మహా ఇష్టం అన్నమాట వాళ్ళకి, వాళ్ళ డాడీకి కూడాని. వినాయక చవితి అంటే వాళ్ళకి అన్నిట్లుగా అంటే పెద్ద పండుగ అన్నమాట. ఎందుకంటే ఇంకెప్పుడు అక్కడే దేవుడు మందిరం కాడ ఉంటాం, అవి ఇవి చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా మా బిల్డింగ్ నుంచి అయితే వీళ్ళ బిల్డింగ్ లిఫ్ట్లోకి నుంచి వెళ్తున్నాం బయటికి. ముందు నుంచి అయితే అక్కడి నుంచి డప్పుల సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి. ఎక్కడి నుంచో కొంతమంది తీసుకెళ్తున్నారు అనమాట. వీళ్ళకైతే పూజ అయితే మొదలైందండి. పంతులు గారు వచ్చి కొన్ని రకాలు భజన అయితే చేస్తారన్నమాట. అవి శ్లోకాలు అవి చెప్తారు గణపతి అవి చాలాసేపు ఉంటుందండి. దేవుడికి హారతి ఇస్తారన్నమాట. హారతి ఎట్లేదన్నా ఒక అరగంట పైనే చెప్తారండి. అరగంట ముప్పావు గంట పడుతుందండి. రెండు పూటలు ఇస్తారంటండి. దేవుడు మనకి ఇంట్లో ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు కూడా రెండు పూటలు అయితే దేవుడికి హారతి ఇచ్చి దేవుడి ప్రసాదాలు అయితే పెడతారన్నమాట. ఇంకా వాళ్ళ చుట్టాలందరినీ కేకేసుకుని చాలా చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు అన్నమాట. వాళ్ళు మొగుడు పిల్లలు ఇద్దరు చేస్తున్నారు. వాళ్ళకి ఒక బాబు అన్నమాట, మా చిన్న అమ్మాయి క్లాస్మేట్. మేమందరం వెనకాల అయితే చప్పట్లు కొడుతున్నాము. ఇంకా తనైతే బాధపడుతుంది, ఇంకా దేవుడు వెళ్ళిపోతున్నారంటే దేవుడు వెళ్ళిపోతే ఏముందండి, ఇంకా వచ్చే సంవత్సరం అయితే వస్తారు కదా మళ్ళీని. పూజ అయితే చాలాసేపు జరిగిందండి. మేము వెళ్ళాము, వెళ్ళాక ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చింది, తినేసి అయితే కాసేపు కూర్చున్నాము. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదండి ఆడుకుంటాకి, వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు అనమాట. అందులోకి గణపతికి ఇలా పూజ చేయటం అంటే పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పాను కదండి. ఇక్కడ వాళ్ళు ఎందుకో తెలియదు కానీ గణపతి గణపతి ఒకటి, దసరా ఒకటి చాలా బాగా చేసుకుంటారండి. ఇంకా దీపావళి ఒకటి, మనం సంక్రాంతి ఎలా చేసుకుంటాం ఇలా అలా అనమాట. ఈ మూడు పండుగలు అయితే బాగా చేసుకుంటారు. దేవుడికి చూసారా మనకులాగే ప్రసాదం అయితే పెట్టారు. ఈ మొదకలు అంటారు కదండి, ఇంట్లో చేస్తారు కదా, మొదకలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా సాంప్రదాయాలు పాటిస్తారండి ఇక్కడ వాళ్ళు. వీళ్ళైతే యూపీ వాళ్ళే కానీ ఇక్కడ వాళ్ళ సైడ్ కూడా ఇలాగే జరుగుతుందేమో మరి.
ఇప్పుడైతే దేవుడి హారతి అయితే అందరికీ ఇస్తున్నారండి. పూజ అయితే అయిపోయింది అన్నమాట. దేవుడికి ఇచ్చిన హారతి ఇంకా అందరూ హారతి తీసుకోమని మనకులాగే మాట సాంప్రదాయం. చూసారా, హిందువులు ఎక్కడ ఉన్నా అంతే కదండి, సాంప్రదాయం ఒకలాగా ఉంటుంది కదా. వాళ్ళైతే నెత్తి మీద ముసుగులు వేసుకుంటారండి. మన సైడ్ అయితే వేసుకోరు కానీ ఇక్కడ వాళ్ళు యూపీ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు అన్నమాట ముసుగులు. వాళ్ళ మొహాన్ని పెద్దవాళ్ళకి చూపించరు. ఇప్పుడైతే దేవుడిని అయితే కిందకి దింపేస్తున్నారండి. దానికోసం అయితే ఇక్కడ పంతులు గారు చూసారా ముగ్గు అయితే వేస్తున్నారు. చూసారా, మన సైడ్ వేసుకుంటాం కదండి చుక్కల ముగ్గు, సేమ్ అలాగే. నాకే రాదు, అంత ఎంత బాగా వేసారో కదండి. ఇంకా దేవుడికి ఇచ్చిన హారతి అయితే అక్కడ పెట్టి వినాయకుడిని అంటే ఇప్పుడు కింద పెడతారంట ఇక్కడ. దానికోసం అయితే సిద్ధం చేస్తున్నారు. చాలా నిష్టగా చేస్తారండి ఇక్కడ వాళ్ళు. దానికి కవసం కూడా పెట్టారు చూసారా, కవసం కింద పెట్టొద్దని అక్కడ ఒక తమలపాకు ఇచ్చినట్టున్నారు. తమలపాకు పెట్టి దాని మీద పెట్టమని చెప్పారన్నమాట. వీళ్ళు చాలా సంప్రదాయాలు పాటిస్తారు కదండి. మన మన సైడ్ అయితే అస్సలు ఇంత నిష్టగా అయితే చాలా తక్కువ అండి చేసేవాళ్ళు. ఇంకా ఇలా ఈ తొమ్మిది రోజులు చాలామంది తొమ్మిది అంటే పదకొండు రోజులు ఇంకా నీసు ఎవ్వరు తినరండి. కొంతమంది అయితే శ్రావణ మాసం మొదలు నుంచి ఇంకా దసరా వెళ్ళే వరకు అయితే కొంతమంది నీసే తినరండి. కొంత కొంతమంది అయితే తినేస్తారన్నమాట. చాలామంది అయితే తినరు. వినాయక చవితి దసరా వెళ్ళేదాకా అయితే ఎవ్వరు నీసు అయితే ముట్టుకోరు. ఇంక ఉపవాసాలు కూడా చేస్తారండి. మనం అయితే అస్సలు చేయలేము. వీళ్ళు మనకిలాగే పెరుగు వేస్తున్నారు చూసారా. పెరుగు అంటే అండి చలవ అంటాం కదా, వీళ్ళు కూడా నమ్ముతారు అనుకుంటా. పెరుగు అయితే కలిపెట్టారు. ఓ పక్కన ఇప్పుడు దేవుడిని అయితే కింద పెట్టి అందరినీ దండం పెట్టుకోమని చెప్తున్నారు పాట. ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే దండం పెట్టుకోమని చెప్ పెట్టుకున్నాం. ఇప్పుడైతే దేవుడిని అయితే అన్నీ సర్దేసి కింద అయితే పెట్టేస్తున్నారండి. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారంటే మన సైడ్ వేరేగా ఉంటుంది కదండి, ఇక్కడ వేరేగా ఉంటుంది కదా, ఇక్కడ అలవాట్లు తెలుస్తాయని నేనైతే తీసాను అనమాట వీడియో. అన్ని మనం మన దేశంలో చాలా దేశ రాష్ట్రాలు ఉంటాయి కానీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా వాళ్ళ పద్ధతులు పూజలు అవి కొంచెం వెరైటీగా ఉంటాయి కదండి. ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తారనుకోండి, కానీ వీళ్ళైతే ఇక్కడ వాళ్ళు అయితే పూజలు బాగా ఇష్టంగా చేస్తారన్నమాట. మన ఉపవాసం అంటే మన సైడ్ అయితే మూడు పూటలు తినేసి ఉపవాసం అంటారు కదండి. పొద్దున్న అన్నం తినేస్తారు, టిఫిన్ తినేస్తారు, సందాల టిఫిన్ తింటారండి, దాన్ని ఉపవాసం అంటారు. దాన్ని ఎవరు వారం అంటారంటే అండి. ఇక్కడ పొద్దున్నుంచి సందాల దాకా ఏమీ తినరండి. ఒకవేళ తినవలసి వస్తే అది బంగాళదుంప చిప్స్, బంగాళదుంపతో చేసినవి, లేకపోతే సగ్గుబియ్యంతో చేసినవి అయితేనే తీసుకుంటారండి. ఇంకా ఫ్రూట్స్, పళ్ళు తీసుకుంటారు, ఇంకా వేరే ఏమి ముట్టుకోరన్నమాట. ఇప్పుడైతే దేవుని కింద పెట్టేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హారతి అయితే ఇస్తున్నారండి. చూసారు కదండి వాళ్ళు ఎలా ఇస్తున్నారో హారతి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇవన్నీ ఇలా చేయటం.
అంటారు కదా చూడడానికి కూడా అదృష్టం ఉండాలని. మేమైతే ఇంకా ఇలాంటివి మన ఇంట్లో ఎలాగ చేసుకోం కదా, ఇలాంటివి అయినా చూద్దాం అనేసి మేమైతే వెళ్ళామన్నమాట. ఇలా అయితే చాలా బాగా తీశారు. దేవుడికి ఇంకా దిష్టి తీసి ఆ డబ్బులు అందులో వేయాలంటండి. నేను కూడా వేసాను. తర్వాత అలాగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అలా చేసుకోమని చెప్పారు. ఇంకా దేవుడికి ఇలా దిష్టి తీసుకుంటాం అలాగమాట. ఇలాగ ఒకళ్ళ తర్వాత అయితే ఒకళ్ళు చేసామండి. దీని తర్వాత అయితే బయట అయితే డప్పులు అయితే కొడుతున్నారండి. దేవుడిని తీసుకెళ్తున్నారు కదా, డప్పులు అయితే కొడుతున్నారు. మేమైతే లోపల ఎలా పూజ చేస్తున్నాం కదా, ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. పంతులు గారు అయితే అందరి చేతులకి తాళ్ళు అయితే కట్టు కడుతున్నారన్నమాట. ఏమో నేను కూడా కట్టించుకున్నాను, నేను మా పిల్లలు కూడా కట్టించుకున్నాము. బయట డప్పులు కొడుతున్నారని చెప్పాను కదండి, ఇవేనండి. చూసారా, పిల్లలు అయితే తెగ గొంతులు వేస్తున్నారు. వాళ్ళు అయ్యోటి చూసారా, మా చిన్న అమ్మాయికి ముదకులు ఇచ్చారన్నమాట అందరికీ. నాది కూడా అదే అయితే తినేసింది అడిగి. తనకి చాలా ఇష్టం అండి స్వీట్లు, అలాంటి స్వీట్లు అయితేనే స్వీట్లు ఇష్టంగా తింటుంది. మా పెద్ద అమ్మాయి అయితే అస్సలు తింది కానీ చిన్న అమ్మాయి అయితే తింటుంది. పెద్ద అమ్మాయి ఓన్లీ కాజు కత్రి ఒకటే తింటుందండి. ఇక్కడ లోపల పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బయట తీసుకెళ్ళాలన్నమాట. తీసుకెళ్తాకి దేవుణ్ణి అయితే బయటికి తీసుకొస్తున్నారు చూసారా. ఓ పక్కన డప్పులండి, చెవులు మోత మోగిపోయినాయి. చాలా అంటే చాలా రీసౌండ్ వచ్చేసింది. ఎక్కువ ఖాళీ ప్రదేశంలో అయితే అంత రాదు కానీ లోపల కదండి రీసౌండ్ అయితే వచ్చేసింది. ఆ డప్పులు వాయించిన వాళ్ళు కూడా ఎవరికి తోచిందో వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళకు కూడా ఇలాంటి పండగలకే కదండి డబ్బులు వచ్చేవి. ఇంకా వాళ్ళు కూడా చాలా గట్టిగా కొట్టేశారండి. ఇప్పుడైతే దేవుణ్ణి లిఫ్ట్లో అయితే తీసుకెళ్ళిపోతున్నారు. లిఫ్ట్లో అందరూ పట్టారు కదండి, కొంతమంది తర్వాత కొంతమంది అయితే వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత కింద ఇదేంటి టాటా సుమో అంటారు కదా, వెనకాల గ్యాప్ ఉంటుంది. దాంట్లో అయితే అందరం అయితే అక్కడ వెళ్దామని అనుకుంటున్నాం. పిల్లలు వెళ్దాం అంటున్నారు. సరేలే అయితే వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అని మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఇదైతే ఎక్కేసామండి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. చాలా అంటే దారులు చాలా అంటే చాలా అంటే తీసుకెళ్తున్నారండి. చాలా సరదాగా అనిపించింది అన్నమాట మా అందరికీ. ఇక్కడ నుంచి ఒక పావు గంట ఉంటుందేమోనండి. పావు గంట ఉంటుంది వచ్చిన, ఎందుకంటే వచ్చినప్పుడు నడిచి వచ్చేసాం. వచ్చినప్పుడు షార్ట్ కట్లో నడిచి వచ్చేసాం. వెళ్ళినప్పుడైతే దీంట్లో వెళ్ళామన్నమాట. ఇంకా దారంట గణపతి బప్ప మోరియా అంట పిల్లలు ఇంకా చాలా రోజున్నరకి చాలా తీసుకెళ్తారు కదండి. మన సైడ్ కూడా ఇంట్లో గణపతిని పెట్టుకుంటారు కానీ ఎవరు ఇంత ఇదిగా చేసుకోరండి అస్సలని. ఇక్కడైతే అందరూ గణపతిని ఇంట్లో పెట్టుకోరు. పెట్టుకున్న వాళ్ళు అయితే ఇలా గ్రాండ్గా చేసుకుంటా గణపతిని అయితే తీసుకెళ్తారు.
నేనైతే ఇక్కడికి వచ్చాకే నాకు తెలిసిందండి ఇలాగ ఇంట్లో గణపతిని పెట్టుకుంటే ఇలా తీసుకెళ్తారనేసి. మా చిన్నప్పుడు మేము కూడా మా ఇంట్లో పెట్టుకునే వాళ్ళం, కానీ మా అమ్మ మూడో రోజుకి పక్కన ఉన్న కాలువలో అయితే కలిపేసుకునే వాళ్ళము చిన్న గణపతిని. ఇలాగైతే ఓన్లీ వీధుల్లో నిలబెట్టుకుంటారు కదండి, వాటిని అయితేనే తీసుకెళ్ళేవారు. అదైతే తెలుసు నాకు. వీధుల్లో నిలబెట్టిన గణపతిని ఇలా ఊరేగించి తీసుకెళ్తారు, కానీ ఇంట్లో నిలబెట్టుకున్న గణపతిని కూడా వెళ్ళి ఊరేగించే తీసుకెళ్తున్నారండి. మన ఇంట్లో ఎప్పుడు ఇలాగనైతే చూడలేదు. మన సైడ్ అయితే ఇళ్ళల్లో పెట్టుకునే గణపతులు కూడా ఇంత గ్రాండ్గా అయితే తీసుకెళ్తారండి, చాలా బాగా చేస్తారన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా రష్గా ఉన్నదండి. పోలీసులు కూడా చాలామంది ఉన్నారన్నమాట. పోలీసులు ఇంకా పార్టీ వాళ్ళు అండి. ఇక్కడైతే అటో పక్కన ఇటో పక్కన అయితే మీటింగ్లు అయితే పెట్టేశారు. పోలీసులు అయితే చాలా బందోబస్తుగా ఉన్నారండి. లోపలికైతే ఎవరిని వెళ్ళవట్లేదు అన్నమాట. ఇక్కడ దాకా తీసుకొచ్చాక కూడా ఇక్కడ ఒక ఒక చోట ఒక పక్కన అయితే పెట్టి దేవుడిని ఇక్కడ కూడా పూజ చేస్తారంటండి. ఇక్కడ కూడా హారతి ఇచ్చి అందరూని అప్పుడైతే నిమగ్నం చేస్తారంటండి. నాకైతే తెలియదు, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక నాకైతే తెలిసిందన్నమాట. ఇంట్లో కిందకి దింపాక కూడా పూజ చేస్తారు, ఇంకా నిమగ్నం చేసే ముందు కూడా ఇక్కడైతే పూజ చేస్తారండి. చాలా అంటే చాలామంది రోజు రోజున్న నిలబెట్టుకునే వాళ్ళు ఇంతమంది వచ్చారంటే ఇంకా మూడు రోజులకి, ఐదు రోజులకి, ఏడు రోజులకి ఇంకెంతమంది వస్తారో మరి. పిల్లల్ని అయితే అస్సలు తీసుకెళ్ళకూడదండి, చాలా తప్పిపోతారండి. నేనైతే మా పిల్లలు చెయ్యి అస్సలు వదలలేదు అన్నమాట. ఇద్దరిని సరికో పక్కన అయితే పట్టుకుని చాలా అన్నమాట చాలా రద్దీగా ఉంది కదండి. అందుకైతే ఇల్లు ఏమైనా అయిందనుకో మా మా ఆయన నన్ను అయితే చంపేస్తాడు. అందుకనేసి నేను ఇంకా అలా చెయ్యి అయితే అస్సలు వదలలేదండి. ఇక్కడ కూడా పూజ చేస్తారని చెప్పాను కదండి, అదైతే లైన్ అన్నమాట. ఇది ఆ లైన్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే లైన్ అండి ఇది. ఇక్కడ పూజ చేస్తారని చెప్పాను కదండి, అక్కడైతే లైన్ అన్నమాట. చాలామంది అయితే వీడియోలు తీసుకుంటున్నారు ఇక్కడ వెళ్ళి వచ్చిన గణపతులను అయితేనే. ఇక్కడైతే చాలా వేడిగా కూడా ఉందండి, ఎందుకంటే అందరూ హారతులు ఇచ్చి దీపాలు అయితే వెలిగించి పూజ చేస్తున్నారు చూసారా. వీళ్ళు ఇంటి నుంచే దేవుణ్ణి తీసుకొచ్చారు. ఇంకా పూజకి సామాల్సిన సామాన్లు కూడా తెచ్చుకున్నారండి. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఉంచున్నారు కదా, వాళ్ళైతే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారన్నమాట. మనల్ని అయితే లోపల పంపలేదని చెప్పాను కదండి, ఓన్లీ ఇద్దరు మనుషులనే పంపుతున్నారు. అది కూడా వాళ్ళే కలుపుతున్నారండి కమిటీ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చాలా అనుకోకుండా చాలా జరుగుతాయి కదండి, కొంతమంది అందులో మునిగిపోతూ ఉంటారు కదండి. అందుకని ఇంక ఎవరిని అలౌట్ చేయట్లేదు అనమాట పోలీసులు. అక్కడ గేట్ కాడ అయితే కాసేసి మీరు చూడాలనుకుంటే ఇలాగా ఇందులో టీవీ బయట తెర కట్టారు కదండి, ఇందులోనే చూడమని చెప్పారన్నమాట. మేమైతే వాళ్ళు లోపలికి వెళ్ళారు, మేము బయట అయితే నుంచి చూస్తున్నామన్నమాట. ఇక్కడ పూజలు అయితే ఇలా జరుగుతాయండి. మీ మీ సైడ్ ఎలా జరుగుతాయో కామెంట్ చేసి చెప్పండి. మా సైడ్ నరసాపురం అయితే అక్కడ కూడా బాగా జరుగుతాయి. అక్కడైతే వీధిలో నిలబెట్టిన దేవుడిని అయితేనే అలా చేస్తారన్నమాట.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాలాంటి వాళ్ళకి.